ప్రపంచంలో జరిగే దరిద్రాలన్నీ ఉత్తరప్రదేశ్లోనే జరుగుతాయేమో అనిపిస్తుంది నాకైతే. ఒకడు కొడుక్కి పెళ్లి చేయాలి అనుకున్నాడు. పక్క ఊర్లో ఉన్న ఒక కుటుంబంలో అమ్మాయి బాగుంది అని కొడుకుని తీసుకొని పెళ్లి చూపులకి వెళ్ళాడు. అబ్బాయి అమ్మాయి చూసుకున్నారు. ఈయన గారి కొడుకు ఆ అమ్మాయికి నచ్చాడు. కానీ ఆ అమ్మాయి మాత్రం ఈయన నచ్చింది. ఈయన కూడా తొలిచూపులోనే ప్రేమలో పడ్డాడు. కొడుకు కోసం పెళ్లి చూపులకు వెళ్ళి కొడుకుని పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని ప్రేమించాడు. నంబర్ కూడా తీసుకున్నాడు. ఇంటికెళ్ళి వాట్సాప్లో చాటింగ్లు, లైవ్లో వీడియో కాల్స్ చేసుకోవడం, ఇలా బాగా ప్రేమ ముదిరింది. చివరికి కొడుకేమో పిచ్చోళ్ళలాగా అమ్మాయి నెంబర్ ఎక్కడ నానా అంటే ఇంకా నెంబర్ ఇవ్వలేదు, ఇప్పుడే ఎందుకు ఇలాంటివన్నీ, ఇంకా మాట్లాడిన తర్వాత నంబర్ ఇప్పిస్తాను అని చెప్పాడు. కొడుక్కి తెలియకుండా ఆ అమ్మాయి నెంబర్ తీసుకొని ఆ అమ్మాయితో ఈ తండ్రి ప్రేమాయణం సాగించాడు. ఆ అమ్మాయి కూడా ఎంత పెద్ద ముదురు అనుకోవాలి, పిల్లాన్ని పక్కన పెట్టి పిల్లాడి తండ్రిని విపరీతంగా ప్రేమించింది. ఒకరోజు తన భార్య ఇంట్లో ఉన్న తన భార్య నిద్రపోతుంటే నోట్లో గుడ్డలు కుక్కి చేతులు కాళ్ళు కట్టేసి అబ్బాయి నైట్ షిఫ్ట్కు వెళ్ళిన రోజు ఇలా చేసి ఇంట్లోంచి వెళ్ళిపోయి ఆ అమ్మాయి ఊరికెళ్ళి ఆ అమ్మాయిని తీసుకొని పారిపోయాడు. ఇది కొడుక్కి కావలసిన పెళ్ళాన్ని లేపుకొని పోయిన తండ్రి, ప్రేమించి మరి ఆల్రెడీ ఉన్న భార్యకి నోట్లో గుడ్డలు కుక్కి. శబాష్! దీన్ని చూసి ఎవరైనా ఇన్స్పైర్ అవుతారేమో, అలా అయితే చేయొద్దు. ఇది ఉత్తరప్రదేశ్లో జరిగిన దరిద్రం. నా ఎక్స్ప్లెనేషన్, నా వీడియోస్ మీకు నచ్చితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.